అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. పాకిస్తాన్లో నీటి కోసం ఒక భూభాగం విడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇందుకోసం అక్కడ ఎంత తీవ్రమైన పోరాటం మొదలయ్యిందంటే, పాకిస్తాన్ లాంటి ఎదవ కంట్రీకి ఎలాంటి మోత మొదలవ్వాలో అలాంటి మోత మొదలయ్యింది. పాకిస్తాన్లో సింధ్ ప్రావిన్స్ అని ఒక ప్రావిన్స్ ఉంటుంది. ఈ సింధ్ ప్రావిన్స్లో నీటి కోసం సాక్షాత్తు పాకిస్తాన్ హోంమినిస్టర్ జియావుల్ హసన్ లంజార్ అనేవాడి ఇంటినే తగులబెట్టేశారు. పాకిస్తాన్ హోంమినిస్టర్ అంటే ఈ సింధ్ ప్రావిన్స్ ఉంది కదా, ఈ ప్రావిన్స్కి చెందిన హోంమినిస్టర్. తగలబెట్టడం ఒక్కటే కాదు, అటు ఓవైపు హోంమినిస్టర్ ఇల్లు తగలబడిపోతూ ఉంటే ఇటు కొందరు వ్యక్తులు రైఫిల్స్తో ఏకే ఫార్టీ సెవెన్ గన్స్తో కాల్పులు జరిపారు. గాలిలోకి కాల్పులు జరిపారు. ఇందుకు సంబంధించిన కొన్ని విజువల్స్ని ఇచ్చాను చూడండి. యూట్యూబ్లో కాపీరైట్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం బ్లర్గా ఇచ్చాను, జాగ్రత్తగా చూడండి. పాకిస్తాన్లో నిరసన ఉద్యమాలు ఎలా ఉంటాయో చూడండి. రాష్ట్ర హోంమినిస్టర్ ఇల్లు తగలబెట్టడాలు, ఆ కాంపౌండ్లో నిలబడి గన్ ఫైరింగ్స్, ప్రజలు కూడా గన్స్ పట్టుకొని ఫైరింగ్ చేయడం అలా ఉంటుంది. అలా పాకిస్తాన్ ఒక సంస్కృతిని తయారు చేసి పెట్టుకుంది. ఎందుకు సింధు ప్రాంతం పాకిస్తాన్ ప్రభుత్వంపై ఇలా ఇంత బలంగా గన్ను ఎక్కుపెట్టింది? నీటి కోసం అంతలా తమ దేశంతోనే యుద్ధం ఏమిటి? అసలు అక్కడ ఏం జరుగుతోంది అనే వివరాలను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గాను అండ్ ఇంట్రెస్టింగ్గాను ఉంటుంది. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ముందుగా ఒకసారి సింధు అనే ఈ ప్రాంతాన్ని చూడండి. పంజాబ్ ప్రాంతం కింద మొదలై మన గుజరాత్ పైదాకా వ్యాపించి ఉంటుంది ఈ ప్రాంతం. ఇలా చూస్తే సింధు మనదే కదా అనిపిస్తుంది. పంజాబ సింధు గుజరాత్ మరాఠా ఉత్కల జలధి తరంగ అని మనం ఇంకా జనగణమనలో సింధు పేరును కలిపి పాడుకుంటూ ఉంటాం. కానీ సింధు ఇప్పుడు మనది కాదు. సింధుని పాకిస్తాన్కి ఎప్పుడో ఇచ్చేశారు. పంజాబ్ ప్రాంతాన్నైతే చెరిసగం మత ప్రాతిపదికన వేరు చేశారు. ఇదే విధంగా సింధును కూడా చేయాల్సి ఉంది, కానీ చేయలేదు. దీనిని పూర్తిగా పాకిస్తాన్కే ఇచ్చేశారు. ఈ ప్రాంతంలో డెబ్బై శాతం ముస్లింలు ఉన్న కారణంగా దీనిని చెరిసగం చేయలేదు పంజాబులాగా. ఆబ్వియస్లీ ఈ ప్రాంతాలు అన్నీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బ్రిటిష్ రాజు రూలింగ్ టైంలో బొంబాయి ప్రెసిడెన్సీ కింద ఉండేవి. అయితే సింధీల భాష, మతం, సాంప్రదాయం మిగతా ప్రాంతాలతో బాగా ఎక్కువగా భిన్నంగా ఉంది అని ఈ ప్రాంత ముస్లిం లీడర్ షానవాజ్ భుట్టో అనే అతడు క్లెయిమ్ చేస్తూ వచ్చాడు. ఈ ప్రాంత ప్రజలు కూడా ఇందుకోసం పోరాడారు. దీంతో ఈ ప్రాంతం ముంబై ప్రెసిడెన్సీ నుండి వేరైంది. ఈ షానవాజ్ భుట్టో ఎవరు అంటే ఉరితీయబడి చంపబడిన జుల్ఫికర్ అలీ భుట్టో తండ్రి. ఇప్పుడు పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఉన్నాడు కదా, బిల్వాల్ భుట్టో, ఇతని తాత. వీరి వంశం వల్ల సింధు వేరైంది. ఏమైనప్పటికీ ఇప్పుడు సింధు మాత్రం మనది కాదు. సింధు ప్రాంతం పాకిస్తాన్కి అత్యంత ప్రధానమైన ప్రాంతం. పాకిస్తాన్ జీడిపిలో ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ సింధు నుండే వస్తుంది. Industrial hub, textiles, finance, real estate, pharma, exports and imports అన్నీ ఈ సింధు ప్రాంతంలోనే ఎక్కువగా ఉన్నాయి. పాకిస్తాన్ ప్రధాన పోర్టు కరాచీ ఈ సింధు ప్రాంతంలోనే ఉంది. Sea trade sixty percent Karachi port నుండే జరుగుతుంది. మరి ఇప్పుడు సింధు మాత్రం మండుతోంది.
పాకిస్తాన్తో నాకు అవసరం లేదు, నేను వేరవుతాను అంటోంది. ఇలా వేర్పాటువాదం నిప్పును భారత ప్రధాని NARENDRA MODI గారే అంటించారు అని, లేదా AJITH DOWAL గారు అంటించారని, కాదు కాదు JAI SHANKar గారు అంటించారని పాకిస్తాన్లో అనుకుంటూ ఉంటారు. అయితే ఇందులో what right what not అనేది ఎవరూ చెప్పలేరు. ఎప్పటికీ ఈ సీక్రెట్ ఓపెన్ కూడా కాదు. కానీ సింధు మాత్రం మండిపోతోంది. ఇప్పుడు ఒకసారి పాకిస్తాన్ మ్యాప్ను చూస్తే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న ఈ సింధు వేరైపోతాను అంటోంది. ఇక బెలూచిస్తాన్ అయితే ఆల్రెడీ నేను వేరైపోయాను, నన్ను గుర్తించండి అని అంతర్జాతీయ సమాజాన్ని అభ్యర్థిస్తోంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇది డ్యూరాండ్ లైన్, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య సరిహద్దు ఇది. దీని వెంట చూడండి ఖైబర్ పఖ్తూన్ఖ్వా అన్న ప్రాంతం ఉంటుంది. దీని ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ పష్తూన్ జాతి ప్రజలు ఎక్కువగా ఉంటారు. వీరు ఈ డ్యూరాండ్ లైన్కి ఆవల ఆఫ్ఘనిస్తాన్ వైపు సగం మంది, ఇటు పాకిస్తాన్ వైపు సగం మంది ఉంటారు. వీరేమంటున్నారంటే ఈ లైన్కు అటూ ఇటూ ఉన్న ఈ పఖ్తూన్ఖ్వా ప్రాంతం కూడా మా పష్తూన్ల కోసం ప్రత్యేక దేశంగా కావాలి అంటున్నారు. దీనికోసం వీరు ఎంతో కాలం నుండి పాకిస్తాన్లో హత్యాకాండను జరుపుతున్నారు. ఇప్పుడు ఒకసారి పాకిస్తాన్ మ్యాప్ను మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది పాకిస్తాన్. ఇందులో బెలూచ్ విడిపోయాను అంటుంది, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వేరైపోతాను అంటుంది. ఇదిగో ఇప్పుడు ఈ సింధ్ ప్రావిన్స్ కూడా నీతో కలిసి ఉండను అంటోంది. మరి ఇన్ని ముక్కలుగా పాకిస్తాన్ గనక విడిపోతే ఇక పాకిస్తాన్ ఎక్కడ మిగిలి ఏడ్చింది ఇందులో? ఇలాంటి పాకిస్తాన్ పనికి మాలిన పాకిస్తాన్ భారత్పై గెలిచానని సంబరాలు చేసుకున్నట్టుగా బిల్డప్ ఇస్తోంది, సిగ్గు చిన్నప్పుడే వదిలేశాను అన్నట్టుగా. ఇంతకీ సింధులో హోంమినిస్టర్ ఇంటిని ఎందుకు తగులబెట్టారు, ఎందుకు ఇంత బీభత్సంగా ఉద్యమం చేస్తున్నారు అన్న సీన్ దగ్గరకు వస్తే పాకిస్తాన్ ఒక ప్రణాళికను రచించింది. సింధు నది నీటిని సింధు ప్రావిన్స్ నుండి మళ్లించాలి అన్నది ఈ ప్రణాళిక. సింధులోని సింధు నది నీటిని పంజాబ్ ప్రాంతంలోని చోలిస్తాన్ అనే ఎడారి ప్రాంతానికి తీసుకువెళ్లడం ఈ ప్రణాళిక లక్ష్యం. దీనికి Pakistan Green Pakistan Initiative project అని ఒక పేరును కూడా పెట్టుకుంది. మన NARENDRA MODI గారు పహల్గాం ఘటన తర్వాత సింధు నది ఒప్పందాన్ని సస్పెండ్ చేయడంతో పాకిస్తాన్ అంతా ఎడారిగా మారుతూ ఉంటే మిగతా ప్రాంతాలు ఉగ్రవాదుల హత్యలు, వేర్పాటువాదుల బాంబుల మోతలతో దద్దరిల్లుతూ ఉంటే వీరేమో ఇప్పుడు సింధు ప్రావిన్స్కు వచ్చే నీటిని మళ్లించి ఎడారిలోకి మారుస్తారట, ఎడారిని గ్రీన్గా మారుస్తారట. మండిపోమంటే సింధు ప్రజలు మండిపోరా మరి? అందుకే సింధీలకు కింది నుండి పైదాకా బాగా మండిపోయింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో పంజాబ్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి Maryam Nawaz Sharif and Pakistan army chief Asim మునీర్లు ఈ ప్రాజెక్టుకి ఓపెనింగ్ చేశారు కూడా. పాకిస్తాన్లో మిలిటరీ వాళ్ళ హవా ఎలా నడుస్తుందో చూడండి. ఓపెనింగ్ సెరమనీలకు రాజకీయ నాయకులు వెళ్తారు, సెలబ్రిటీలు వెళ్తారు, కానీ ఇలా మిలిటరీ వాళ్ళు వెళ్లడం ఇక్కడే కనబడుతుంది. ముఖ్యమంత్రులతో కలిసి వీరు ఇక్కడ వెళుతూ ఉంటారు. మరి ఈ మరియం నవాజ్ షరీఫ్ అండ్ ఆసిమ్ మునీర్ల మధ్య ఏదో సంథింగ్ కూడానట. మరి పాకులో నీతి బీతి ఎక్కడేడ్చి చచ్చింది గాని వీరిలా జంటగా కులుకుతూ వెళ్లి ఓపెనింగ్ చేశారు. దీంతో సింధీలకు మండింది, మీరు జంటగా కులుకుతూ వచ్చి మా నీటిని మళ్లించి పంజాబీ ఎడారిలోకి తోలుతారా అని. మరి ఆ మంట ఎంతలా ఎగిసింది అంటే సింధు ప్రావిన్స్ హోంమినిస్టర్ ఇంటినే తగలబెట్టింది. అసలే బాగా ఫ్యాటెక్కి భారత్తో పెట్టుకున్నారు పహల్గాంలో. దీంతో NARENDRA MODI గారు సింధు నీటికి గేట్లేశారు. ఇదే ఓవైపు భయాందోళనలను కలిగిస్తూ ఉంటే ఉన్న మా కాసిన్ని నీటిని మరియం నవాజ్ షరీఫ్ కోసం పంజాబ్ ఎడారిలో గుమ్మరిస్తారా అని ఈ సింధీలు ఉద్యమ బాట పట్టారు. ఐఎంఎఫ్ పాకిస్తాన్కి ఇచ్చిన అప్పు కింద ఎంఎస్పి అంటే పంటల కనీస మద్దతు ధరను నిలిపివేసింది. అంటే ఐఎంఎఫ్ అప్పిచ్చినప్పుడు ఇలాంటి ఉచిత పథకాలను రద్దు చేయాలని కోరుతుంది. కాబట్టి ఈ ఎంఎస్సిని రద్దు చేసింది పాకిస్తాన్. ఇది రైతులకు భారీ దెబ్బ. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, సింధీల భూములను కార్పొరేట్ వ్యవసాయం కోసం బలవంతంగా స్వాధీనం చేసుకుంటున్నారు. నెంబర్ త్రీ, సైన్యం తన లాభం కోసం వ్యవసాయదారులతో పొత్తుకు వస్తోంది, బలవంతంగా పొత్తుకు వస్తోంది. పాకిస్తాన్లో మిలిటరీ ఉప్పు పప్పులు అమ్మే దగ్గర నుండి వ్యవసాయం దాకా అన్ని వ్యాపారాలు చేస్తారు. ఇలా ఈ మూడు కారణాలని కూడా సింధీలు క్లెయిమ్ చేస్తూ ఉద్యమం ప్రారంభించారు. జాతీయ రహదారిని దిగ్బంధించడం, నిరసన చేయడం, పోలీసులతో ఘర్షణ జరగడం, అక్కడ ఇద్దరు వ్యక్తులు చనిపోవడం, అనేక మంది గాయపడడం, చివర్లో హోంమినిస్టర్ ఇంటిని తగలబెట్టడం దాకా ఈ ఉద్యమం నడిచింది. కొందరు ప్రజలు గన్నులు కూడా వీధుల్లోకి తీసుకొచ్చి ఫైరింగ్ చేశారు. మరి పాకిస్తాన్ పరిస్థితి ఇలా ఉంది, ముక్కలు చెక్కలైపోవడానికి రెడీగా ఉంది. భారత్ను వెయ్యి సార్లు గాయపరచడం సిద్ధాంతంతో బతుకుతున్న పాకిస్తాన్ ఇలా ఒంటి నిండా గాయాలతో చావుకి సిద్ధంగా ఉంది. భారత్కి గాయాలను చేయడానికి దేశం నిండా ఉన్మాద కుక్కలను పెంచుకోవడం వల్ల ఆ ఉన్మాద కుక్కలు ఏం చేస్తున్నాయో, ఎలా చేస్తున్నాయో, ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలోకి పాకిస్తాన్ వెళ్ళిపోయింది. ఇంకా సింధు ప్రావిన్స్ ముందు వేరవుతుందా, బెలూచ్ వేరవుతుందా, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముందు వేరవుతుందా అనేది మీరు కూడా ఇమాజిన్ చేసి చెప్పండి. మరి ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.